చివరన అన్నా ఒకసారి అటు చివర చూడన్నా, తాళ్ళు అవుతుంటారు. మన కమిటీ వారు అటు చివరన ఇటు చివరన ఇద్దరు ఉండాలి. రెండు చక్రాలు కూడా పూర్తిగా బయటకు తిరిగి రావాలి, చూసుకోవాలి. రెండు చక్రాలు పూర్తిగా బయటకు తిరిగి రావాలి. ఒకసారి లైన్ పోయింది అయ్యా, సాయన్న లైన్ పోయింది, తాడు పెట్టింది లైన్ పోయింది. అది వెనక మా లైన్ పాయింట్ తీసేసి అన్నా ఈయన ఉదయం ఉన్నాయి.
మన ఒంగోలు గిత్తలు.
ఏ పేరయ్యా? ఒకసారి తాడు పోయింది. సుబ్బారావు గారు అటు చివరన సుబ్బారావు గారు, దేశయ్య సుబ్బారావు గారు. ఆ రెండు చక్రాలు పూర్తిగా బయటకు తిరిగి రావాలి, లేకపోతే అక్కడ బండి ఆపేస్తాయి, మళ్ళీ తీసుకుంటారు వాళ్ళే. ఓకేనా? గట్టిగా ఉండాలి. ఇటు చివరన
అమ్మ స్టార్ట్ చేయమయ్యా సామి బాబు, జాగ్రత్తగా సౌండ్ తగ్గి నువ్వు సౌండ్ తగ్గి సౌండ్ తగ్గి స్టార్ట్ చేసా. మీకు ప్రైజ్ మొత్తం తమ్నేల్లో ఉంది, చెక్ చేయండి ఒకసారి.
హలో బాబు, మీరు కమిటీ వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. దయచేసి మీరు ట్రాక్ లో ఉండకుండా బయటికి పోవాలా. ఎన్నిసార్లు చెప్పం.
టైం పది నిమిషాలండి.
ఆ బాక్స్ ఆయన స్పీడ్గా రాయ్యా, బాక్స్ లాగండి స్పీడ్గా.
పోలీసు హలో సౌండ్ పెంచయ్యా. మైక్ ఆగిందంటే మీ ఎలక్ట్రీషియన్ జనరేటర్ దగ్గర రెడీగా ఉండాలి, వెంటనే ఆన్ చేయాలి ఫిఫ్టీన్ సెకండ్స్ లో. చాలా ప్రమాదం. స్కోర్ చెప్పేటప్పుడు ఆగిపోతే ఇబ్బంది, మీరు అలర్ట్ గా ఉండాలి. ఎలక్ట్ హలో, ఇందులో ఒకసారి బ్యాటరీ చూడండి అయ్యా, ఇందులో ఒకసారి బ్యాటరీ చూడండి సెల్స్. మరి బాక్స్ పైకి కట్టండి, మేము ఇక్కడ వేసుకోమన్నా. సిగ్నల్ బాక్స్ పైన కట్టండి అయ్యా మీరు. మన ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా సత్కరించుకొని శాలువాతో మన ప్రదర్శన కార్యక్రమాన్ని గుర్తింపుగా మెమోటో అందజేస్తున్నారు. రైతు బిడ్డ సింగినేని చంద్రశేఖరరావు గారు అల్లూరు వారు ప్రతి జత కూడా మెమోటో అందజేస్తున్నారు.
ఆయన ఏడు ఏడాయన
వారికి అభినందనలు, ధన్యవాదములు.
బండికా పోలేవాడు కావద్దా?
కాబట్టి అక్కడ హ్యాండిల్ లాగేసి బండ్లు పార్కింగ్ చేశారు. మీరు త్వరగా బండ్లకు దూరంగా పార్కింగ్ పోలీసు వారు వస్తున్నారు, లెగ్గులు తీసేస్తారు. అక్కడ లెగ్గులు తీసేస్తారండి. మోటార్ బైకులు హ్యాండ్ లాగేశారు. మా కంపెనీ వారు తీస్తా ఉంటే హ్యాండ్ లాగేశారు. ఎవరో చూసుకోవాలి బండ్లు. చెప్పండి అయ్యా. Okay, thank you. పెట్టుకో పెట్టుకో. ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. టీం ఆరుగురు నాలుగు తన్నాకాలు ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. రెండో జత బయలుదేరి రావాలి. ఆ తదనక మొత్తం జరగాలి. అక్కడ మలుపుకునే దగ్గర ఇబ్బంది. మీరంతా స్టేజ్ ముందుకు పోండి. అంకమ్మ గారు అంతా చెప్పయ్యా, కొంచెం జరగమని చెప్పండి మీరే. పెద్ద పులి ఆ పునుగు తొక్క, పునుగు తొక్క ఎక్కి జరగాలి. ఇబ్బంది మలుపుకునే దగ్గర. కోర్టు పొడవు మూడు వందల అడుగులు. సౌండ్ పెంచాలి, సౌండ్ పెంచాలి. కోర్టులో తిరగొద్దండి, అటు ఇటు కొంచెం దూరంగా ఉండాలి. కోర్టు పొడవు తక్కువ, సహకరించి మనమే అర్థం చేసుకోవాలి. కోర్టుల మధ్యలో ఎవరు రావద్దు. లైవ్ వస్తుంది, లైవ్ అడ్డగా తిరగొద్దు ఎవరు. అక్కడ చివరిన మోటార్ సైకిల్ తీయాలి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుంటాయి. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆలంపాక నెట్టమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి కంబైన్ జై శ్రీరామ్ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జజ్జర కనరికా గారు చెరుకుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా ఛానల్ ముందుకు రా, కొంచెం ముందుకు రా.
హలో
ఛానల్ కొంచెం ముందుకు రావాలి.
బాబు, ఎదురు బండి దిగే దగ్గర మీరు మోటార్ సైకిల్ అవన్నీ తీసేయాలా? మీరు జనాలు కూడా అడ్డం ఉండకూడదు. బండి తగిలిన తర్వాత మేమేం చేయలేము. ఎదురు మనుషులని మేమేం చేయలేము. మీరు బయటకు పోవాలి అందరికీ.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మీ అడ్డం తీయాలా? బాబు చేస్తున్న
చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సౌండ్ పెంచాలి. సిగ్నల్ బాక్స్ పైకి కట్టాలయ్యా. సిస్టమ్ మిమ్మల్ని మధ్యలో చెప్పుకోమని చెప్పా. లైవ్ వస్తుందండి, కొంచెం దూరంగా ఉండండి.
అన్నా అన్నా పక్క రావాలి నాకు అడ్డం మీరు. అడ్డెళ్ళు అటు నుంచో అటు నుంచో.
రెండో జత రావాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, జజ్జర తనుషిక గారు చెరుకుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఈ విభాగంలో సమయం పది నిమిషములు. ఒక్కొక్క జతకు పది నిమిషాలు టైం.
ఏడ కాదు, ఏడేసుకుంటే చెట్టు వెనక్కి చెట్టు దాటేది రారుగా.
లైవ్ ఇద్దరు కదా ఆపరేటర్లా? లైవ్కి ఎంతమంది అంటే ఇద్దరు అని చెప్తున్నా ఆపరేటర్.
చూ- ఆహా, చూసేవాళ్ళు అడుగు ఎంతమంది చూస్తున్నారు అంటున్నాడు.
చూసేది కాదు,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఆహా
జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కాబట్టి ఎలక్ట్రీషియన్ ఇక్కడ ఏదో జాయింట్ వచ్చింది చూడయ్యా.
బాబు ఎదురు ఎవరు ఉండకూడదు. బండి దిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
సిగ్నల్ బాక్స్ పైకి లేపు, కొంచెం సౌండ్ పెంచాలి. ఎనిమిది వందల కోట్లోకి.
అడ్డం రావాలి, మీరు అడ్డం రావాలా? ఎదురు లేండి, ఎదురు లేండి, ఇబ్బంది పెట్టుకోకండి మీరు.
అంటే పక్కనండి.
సౌండ్ పెంచాల్సిన ఇన్ని మైకులు పెట్టారు, సౌండ్ రావట్లేదు కోర్టులో. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి, నెల్లమ్మ తల్లి ఆశీస్సులతో చచ్చర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, చచ్చర తనరికా గారు చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. పసుపు సొక్క వెనక్కి రాయ్యా కోటయ్య గారు, బాలకోటయ్య వెనక్కి రావాలయ్యారు. ఆహా, ఈకో సౌండ్ ప్లీజ్, echo sound. ఆహా, ఈకో సౌండ్.
ఏ డోమర్ సౌండ్ రా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. ఐదు నిమిషములున్నది సమయం, ఐదు నిమిషములున్నది. ఆహా ఆహా, కాకా కోట్ల కవర్ రావద్దండి. కోర్టు వెడల్పు తక్కువగా ఉంది కాబట్టి సహకరించి కోర్టులకు ఎవరు రావద్దు. ఆ చివరిన ఈ చివరిన మైక్ బంద్ చేయండి. ఒక్కసారి స్కోర్ చెప్పేటప్పుడు మైక్ బంద్ చేయండి. కోర్టులకు ఎవరు రావద్దు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చచ్చర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, చచ్చర తనరికా గారు చెరుకుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో
నాలుగు నిమిషములున్నది.
అబ్బో
ఆహా, ఏకా.
గంటకు నాలుగు సెకండ్లు అయిపోతే తొందరగా అయిపోయింది.
దామచర్ల జనార్దన్ గారు గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో
ఐదు గంటలు మూసేయచ్చు.
పక్క పోవారు మీరు.
ఎనిమిదవ రౌండ్
స్పీడ్ ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఏకా.
పక్క పోవారా, ఏమో స్పీడ్ ఉన్నాయి గిత్తలు. ఏమో చచ్చిపోతారు.
ఎమ్మా స్పీడ్ ఉండి
అన్నా అన్నా నాకు అడ్డమన్నా.
మూడు నిమిషములున్నది. సమయం మూడు నిమిషములున్నది.
పక్క పోవాలా మీరు. దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో ఈ పోటీలు జరుగుతున్నాయి. కావున అందరూ పక్కకుండి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
హలో, ఇప్పుడే స్టార్ట్ అయింది ఫస్ట్ జత. ఇప్పుడు కాళ్ళు వెనక్కి వచ్చాను ఇక తాగితే నేను మా అంతే ఉండదు.
అదే కమిటీ వాళ్ళు చూడండి, కమిటీ వాళ్ళు దాన్ని సహకరించాలి. తోట దాని మీద
ఇంకా నా పని అదే, నేను ఒక్కడే కూర్చొని ఉంటా గమ్ముగా ఒక పక్కన. నేను ఇందాక నీకు ఎదురొచ్చాను చూడు అడిగి, అప్పుడే తిన అప్పుడే తినొస్తున్నా.
రెండు నిమిషములున్నది.
ఉంటలే పది పదకొండు అయితే ఇక్కడ అయిపోయింది రా, వచ్చే పని అయితే పక్కనేగా
సమయం రెండు నిమిషములున్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
తెలవలేదు స్కూల్.
ఆహా! అబ్బో!
స్పీడ్ పక్క.
ఆహా!
సరేనా
హలో,
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జచ్చల యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, జచ్చల తమిరికా గారు చెరుకుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. రెండో జత వారు బయలుదేరి రావాలండి.
అవుటర్స్ పక్క పోవాలా. లాస్ట్ నిమిషం మరే స్పీడ్ గా ఉంటుంది. ఇప్పుడు ఎవరు మీదకి వచ్చినా మళ్ళీ మళ్ళీ ఎవరు ఇబ్బంది ఉండదు.
నా మీరు అటు ఉండండి పెద్దనా, అటు ఉండండి మీరు,
రెండో జత వారు బయలుదేరి రావాలి. రెండో జత వారు బయలుదేరి రావాలండి.
మీరు అటు పక్క ఉండండి, కనిపించలేదు జడా, మీరే వస్తున్నారు, ఎద్దులు కనిపించలేదు, అటు జరగండి మీరు, అటు తిరగండి.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఎద్దుల కన్నా ఉన్న బ్యాచ్ మాత్రం ఎమ్మా స్పీడ్ గా ఉన్నారయ్యా. అబ్బో, పక్క పక్క బండి. లాగా లాగారా లాగారా, మీరు భలే స్పీడ్ గా ఉన్నారు ఎద్దుల కన్నా. పక్క రావాలా మీరు, పక్క రావాలా.
సమయం టేప్ టేప్ తీసుకుని తొందరగా. టేప్ ఏదయ్యా? టేపు
కమిటీ వారు కమిటీ వారు టేబు
ఒక అందరు కోట్లోకి వచ్చారు. ఒకళ్ళే రావాలి, లేక ఇద్దరు రావాలి.
బయటికి అందరూ బయటికి వెళ్ళాలా?
చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి కంబైన్స్ జజ్జర తన్విక గారు చెరుకుపల్లి వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళములు. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పన్నెండో రౌండ్ లో డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళములు. మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళములు. మొట్టమొదటి జత మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళములు. రెండో జత రావాలండి.